సుమారుగా పది రోజుల నుంచి ఈ టీచర్స్ అంతా కూడా రోడ్ల మీదనే నివసిస్తూ ఉన్నారు అధ్యక్ష. వాళ్ళ బాధ నేను మీ దృష్టికి రెండు నిమిషాల్లోనే చెప్తాను. సుమారుగా మన స్కూల్స్లో చాలా రకాలు ఉన్నాయి అధ్యక్ష. Zilla Parishad, government, municipal, social welfare, B C welfare, tribal welfare ఇలాంటి స్కూల్స్ అనేకమైన ఉన్నాయి. వీటిలో టీచర్స్కి వచ్చేటప్పటికి రెగ్యులర్ టీచర్స్, కాంట్రాక్ట్ టీచర్స్ అనే రెండు మాత్రమే ఉంటున్నాయి అధ్యక్ష. అయితే అత్యంత అణగారిన వర్గాలైనటువంటి ఎస్టీలు చదువుకుంటున్నటువంటి ట్రైబల్ వెల్ఫేర్ స్కూల్స్, ఇందులో మాత్రమే అవుట్సోర్సింగ్ టీచర్స్ ఉన్నారు అధ్యక్ష. ఇంకా ఏ వింగ్లో కూడా Zilla Parishad, government, municipal, tribal welfare, sorry social welfare కానీ దేంట్లో కూడా ఈ అవుట్సోర్సింగ్ టీచర్స్ విధానం అన్నది లేదు అధ్యక్ష. ఇక్కడ ఒక్క దగ్గరే ఉన్నారు. సుమారుగా ఇక్కడ నూట తొంభై తొమ్మిది పాఠశాలలు, పదహారు వందల యాభై ఆరు మంది అవుట్సోర్సింగ్ టీచర్స్ ఉన్నారు. యాభై వేల మంది ట్రైబల్ వెల్ఫేర్ స్టూడెంట్స్ ఈ స్కూల్స్లో చదువుకుంటా ఉన్నారు అధ్యక్ష. వీళ్ళ పరిస్థితి ఏంటంటే అధ్యక్ష, ఈరోజు జాయిన్ అయిందేమో రెండు వేల ఎనిమిదో సంవత్సరంలో వీళ్ళు జాయిన్ అయినారు. రెండు వేల పదిహేడో సంవత్సరంలో అప్పుడు టీడీపీ ప్రభుత్వం ఉన్నది. వీరందరినీ కూడా గెస్ట్ టీచర్స్ నుంచి అవుట్సోర్సింగ్లోకి మార్చారు ఈ టీచర్స్ అందరినీ కూడా. అయితే ఈ పదహారు వందల యాభై ఆరు మంది అందరికీ కూడా అంత ఫుల్ క్వాలిఫైడ్ టీచర్స్, చాలామంది అందులో ఎగ్జామ్స్ రాసి రోస్టర్ కమ్ మెరిట్ ద్వారా సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ ద్వారా కూడా జాయిన్ అయినారు. ప్రతి ఒక్కరు పదహారు వందల యాభై ఆరు మంది అందరూ కూడా ఫుల్లీ క్వాలిఫైడ్. నెక్స్ట్ పోస్టులు కూడా శాంక్షన్డ్ పోస్టులు అధ్యక్ష. అయితే వీళ్ళకి జీతాలు ఎంత ఉన్నాయో మీకు తెలిస్తే ఆశ్చర్యపోతారు అధ్యక్ష. ఏ టీచర్స్ కూడా ఎక్కడా కూడా ఇంత తక్కువ ఉండవు అధ్యక్ష. సుమారుగా పదివేల రూపాయలకి కొంచెం అటో ఇటోగా వీళ్ళ జీతాలు ఉంటున్నాయంటే వీళ్ళు చేసే వర్క్ కూడా అధ్యక్ష, ఉదయం రెసిడెన్షియల్ స్కూల్స్ కాబట్టి అవి ఉదయం ఐదు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు సుమారుగా పద్నాలుగు గంటల పాటు వీళ్ళు పనిచేస్తారు అధ్యక్ష. ఇంకా అంతకు మించి కూడా పనిచేస్తూ ఉన్నారు. నైట్ టైం కూడా పిల్లలు కనుక బాగలేకపోతే ప్రిన్సిపల్కి అందుబాటులో ఉండాలి అధ్యక్ష. టీచర్స్ అందరూ కూడా ఫోన్ చేయంగానే వెళ్ళి ఆ పిల్లల్ని హాస్పిటల్కి తీసుకునే బాధ్యత కూడా వీళ్ళే తీసుకుంటారు. అంత కష్టపడతా ఉన్నారు అధ్యక్ష. ఏ వ్యవస్థలో కూడా లేనట్టుగా. ఒక్క నిమిషం అధ్యక్ష, అయిపోయింది కోరిక అయిపోయింది అధ్యక్ష.
బ్రీఫ్ చేయండి, బ్రీఫ్ చేయండి, బ్రీఫ్ చేయండి.
తర్వాత వీళ్ళకి ఇచ్చే జీతాలు సుమారుగా పదివేల రూపాయలైనా కూడా అధ్యక్ష, వీళ్ళకి ఏ సంక్షేమ పథకం కూడా రావట్లేదు. ఆరోగ్యశ్రీ కానీ, ఇంట్లో ఓల్డ్ ఏజ్ కనుక ఉంటే వాళ్ళకి ఓల్డ్ పెన్షన్స్ కానీ, సూపర్ సిక్స్లు కానీ ఏ పథకం కూడా రావట్లేదు అధ్యక్ష. అయితే లాస్ట్ గవర్నమెంట్లో వీళ్ళకి జీతాలు పెంచాలి, దీని గురించి ప్రయత్నించినప్పుడు ఒక ప్రాబ్లం వచ్చి ఆగిపోయింది అధ్యక్ష. వీళ్ళు అవుట్సోర్సింగ్లో ఉన్నారు. అవుట్సోర్సింగ్లో త్రీ కేటగిరీస్ ఉన్నాయి. టీచర్స్ అసలు ప్రత్యేకంగా ఒక కేటగిరీ కూడా లేదు. అందుకని ఆ రోజు ఉన్నటువంటి అధికారులు దాన్ని పక్కన పెడితే దానికోసం ఆ సపరేట్ కేటగిరీ పెట్టండి అని చెప్పి మేము చాలాసార్లు తిరిగినప్పుడు ఇందులో ఎలక్షన్స్ రావడం, ఆ ప్రాసెస్ కూడా ఆగిపోయింది అధ్యక్ష. అయితే తర్వాత అదేవిధంగా లాస్ట్ టైం కేజీబీవీల్లో కానీ మోడల్ స్కూల్స్లో కానీ ఇలానే అవుట్సోర్సింగ్ ఉంటే వాళ్ళని కాంట్రాక్ట్లోకి మార్చి వారందరికీ వారందరికీ కూడా జీతాలు పెంచడం కూడా జరిగింది అధ్యక్ష. అయితే ఈరోజు వీరు వీరి పరిస్థితి అంటే సుమారుగా ఈ ప అయిపోయింది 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 ఒక్కసారి ఒక హాఫ్ మినిట్ అధ్యక్ష, అది చెప్తున్నాను అధ్యక్ష.
ఇప్పుడు ఇప్పుడు ఏం చేయమంటున్నారో చెప్పండి. ఇప్పుడు ఏం చేయాలి? గవర్నమెంట్ ఏం చేయాలి?
ఈ పదహారు వందల యాభై ఆరు మంది టీచర్స్లో ఎయిటీ పర్సెంట్ ఎస్సీ ఎస్టీ టీచర్సే ఉన్నారు అధ్యక్ష. స్టూడెంట్స్ అయితే కంప్లీట్గా ట్రైబల్సే, టీచర్స్ మాత్రం ఎస్సీ ఎస్టీలో ఉన్నారు. అయితే ఈరోజు నేను కోరేది ఏంటంటే అధ్యక్ష, ప్రభుత్వాన్ని ఏం కోరుతున్నానంటే వీళ్ళు అవుట్సోర్సింగ్ విధానమే, ఈ అవుట్సోర్సింగ్ విధానంలో టీచర్స్ అనే కేటగిరీ కూడా లేదు కాబట్టి వీరందరినీ కూడా కాంట్రాక్ట్ విధానంలోకి, ఏదైతే గతంలో కేజీబీలు కానీ మోడళ్ళు కానీ మార్చినామో అలా కాంట్రాక్ట్ పద్ధతిలోకి మార్చి వారికి గౌరవంగా కనీసం బతకడానికి అవకాశం ఉండేటట్టుగా జీతాలు పెంచుతారని కోరుకుంటున్నాను అధ్యక్ష. అదేవిధంగా ఈ టీచర్స్ అందరినీ కూడా అధ్యక్ష, వీళ్ళకి జీతాలు పెంచే విషయం తర్వాత రేపు డిఎస్సిలో వీళ్ళందరినీ కూడా డిఎస్సిలో ఖాళీల కింద చూపించేసే పదకొండు వందల చిల్లర పోస్టులని వీరందరికీ ఉద్యోగాలు లేకుండా కూడా చేసే పరిస్థితికి వచ్చింది అధ్యక్ష. ఆ పరిస్థితే కనుక వస్తే అధ్యక్ష, వాళ్ళకి డిఎస్సి రాసుకునే దానికి కూడా ఎలిజిబిలిటీ లేదు అధ్యక్ష. రెండు వేల ఎనిమిది నుంచి పనిచేస్తా ఉన్నారు. వాళ్ళ బతుకులు పాపం రోడ్డు మీద పడతాయి అధ్యక్ష. వాళ్ళని డిఎస్సిలో నుంచి మినహాయించి వారందరికీ కూడా గౌరవంగా జీతాలు ఇచ్చేలాగా కాంట్రాక్ట్ వ్యవస్థలోకి తీసుకొస్తారని గౌరవ మంత్రి గారు నేను మీ ద్వారా కోరుతున్నాను.
Please please conclude.